పార్టీలకు అతీతంగా అందరికి చెప్తున్నా, మీరు ఎవరికైనా పని చేయించుకోకపోతే చేపించే బాధ్యత నాదని చెప్తున్నా. ఎందరో మంది వస్తున్నారు కూడా నా దగ్గరికి. ప్లాట్ ఇవ్వాల్సిన మనకు దొరుకుతాడా? అంగట్లో అయ్యావంటే ఓడుకుంటున్నారు బిడ్డ అన్నట్టు అయిపోతుంది మన పరిస్థితి. ఏమమ్మా, ఈ ఉపాధి హామీ పథకం తెచ్చిందే కాంగ్రెస్ పార్టీ. ఏమమ్మా, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే కదా. ఆ రోజు ఎంత కూలిందో ఈ రోజు గదే కూలింది. కొద్దిగా పెరిగింది. మీ పప్పులు ఉప్పులు సబ్బుల ధరలు బాగా పెరిగినాయి కదా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మీ కూలీని మూడు వందల నుంచి నాలుగు వందలు చేస్తా అని చెప్పి ప్రకటించింది. అందుకని అమ్మలారా, మేము చెప్పిన పథకాలని చేస్తాం. కొంత సమయం ఏమని అడుగుతున్నాం. నేనైతే మీకు దండి దూరం లేదు, ఎప్పుడైనా నా దగ్గర రావచ్చు, మీ పనులు చేయించుకోవచ్చు. పదేళ్ళు వీళ్ళు నాశనం చేసి పోరాళ్ళు మాకు ఓటేస్తే అయిపోయి ఏమన్నా తాగుంటారని. కానీ మేము వచ్చినాక దాన్ని అరికట్టినాం, బంద్ పెట్టిస్తున్నాం. బంద్ అంటున్నాము, ఇబ్బంది ప్రజలకు ఇబ్బంది పెట్టే పని ఏది కూడా వేయం. మీ కొడుకులని మీకు ఇబ్బంది అరెస్ట్ చేసినప్పుడు పోలీస్ స్టేషన్ మీకు ఇబ్బంది అవుతుంది, కానీ కొద్దిగా ఓర్చుకోరి. ఎవడైతే గంజాయి మత్తుకు అలవాటు అవుతాడో అని తల్లిదండ్రుల మాట కూడా వినడు. మీరు మానంకు బయటకు ఇవ్వకపోతే మీ పోరాడు ఖరాబ్ అయిపోతాడు. మీరు పిల్లల్ని కాపాడే బాధ్యత నాది. మీరందరు పెద్ద మనసుతో అర్థం చేసుకోవాలి మమ్మల్ని. అయ్యో మా వాడు లోపలికి పోయినద్దు, మీరు మానంకు లోపల పెట్టుకుని ఇంకా ఘోరం అవుతాడు పోరాడు. కాళ్ళు చేతులు అన్నీ ఎండిపోతాయి, ఎండిపోతాడు, ఇక ఘోరం అయిపోతాడు. ఆ పరిస్థితి అయితే నేను రానియా. కొంతమందికి ఇబ్బంది అయినా ఇబ్బంది భరించురని చెప్తా, కానీ రానియా. పోరాలు ఖరాబ్ అయితే మీరేం చేస్తారు? అలా కంట్రోల్ చేయాలా. పిల్లలు తప్పు చేస్తే మనం అలా మేగినాం అనుకో, మన జీవితం అంతా మేగుడే ఉంటుంది. ఇక తప్పు చేస్తే తిట్టాలరే, నువ్వు తప్పు చేస్తున్నావు రా నాన్న. గంజాయి ఆపినాం, మీ ఊర్లో లంగలు దొంగలు దుకాణాల మీద దాడి చేస్తుండే, అవన్నీ కూడా ఆపించినాం. ఇప్పుడు మనం ఎగురుతున్నారా? అందరు కూడా కూరలు వీక్ పడేసినాం. వాడిని ఎగురుతూ ఇప్పటికి నాకు ఎప్పుడు మన ఎవరు మా పార్టీ వాళ్ళు ఎగిరినా ప్రజలు ఇబ్బంది. ఆయన గెలిపియాలి. డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు, ఆయన మన దగ్గర ముఖ్యమంత్రి పోటీ చేపిస్తున్నాడు, ఆయన కేంద్ర మంత్రి చేస్తారట. ఆ సార్ని గెలిపించాలని మీ అందరు కూడా కోరుకుంటున్నా. మన నాతో పాటు పువ్వు గుర్తుకెళ్ళి ఓళ్ళు పోటీ చేసిర్రు, ఓళ్ళు పోటీ చేసిర్రమ్మా అన్నపూర్ణమ్మ. ఆమె పేరని వినిపిస్తున్నది ఓడిపోయిన నుంచి. అడ్రస్ ఉన్నదా? పత్తలేదు. మేన గెలిచుంటే బాగుండే, ఓడిపోయినాం పర్లేదు, బాధ్యత నాదే, బతకాల, అందరికి మంచి చేయాల్సిన బాధ్యత నాదే అని చెప్పి ఓడిపోయినప్పుడు కూడా నాదని చెప్తున్నా. ఈ ఊర్లో ఉన్న ఏ అక్కల కష్టం నా దగ్గర రండి.